ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగ సమస్యలను పరిష్కరించాలని BRSV విద్యార్థి నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ప్రజాభవన్ ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో సిద్దిపేట జిల్లాలో ముందస్తుగా BRSV విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. సిద్దిపేట పోలీస్ స్టేషన్లో ఉన్న BRSV విద్యార్థి సంఘం నాయకులను బీఆర్ఎస్ సిద్దిపేట పట్టణ అధ్యక్షులు Sampath Reddy కలిశారు. గ్రూప్-1, గ్రూప్-2 పోస్టులను పెంచి పరీక్షా తేదీల మధ్య 3 నెలల గ్యాప్ ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే 25,000 పోస్టులతో మెగా డిఎస్సీ వేయాలని వారు తెలిపారు.
పార్టీకి చెందిన విద్యార్థి విభాగంకి చెందిన మా పిల్లలను ప్రొద్దున్నే అరెస్ట్ చేయడం జరిగింది. ఎందువలన అంటే గవర్నమెంట్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోమని చెప్పనీకి ఈరోజు ఏదైతే హైదరాబాద్లో చేసి వీళ్ళందరూ కలిసి ఏదైతే గవర్నమెంట్ మీద వీళ్ళు ప్రశ్నించనీకి వెళ్తుంటే కూడా వాళ్ళు ఉలిక్కిపడి, ఈ ప్రభుత్వం ఉలిక్కిపడి ఈ విద్యార్థి విభాగములను అరెస్ట్ చేసుడు అంటే ఆ గవర్నమెంట్కు దాదాపు ఇక శని పట్టుకున్నట్టే. ఎందుకంటే వాళ్ళు వచ్చిందే, వాళ్ళు ఏం చెప్పారు, రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము గవర్నమెంట్ రాగానే 1:100 ఇస్తామన్నారు. గ్రూప్ 1లో 1:100 ఇస్తా అన్నారు. అది మాట తప్పిండు. అలాగే మేము రాగానే మెగా డిఎస్సి పెడతా అన్నాడు. నిరుద్యోగులకు ప్రతి సంవత్సరం 2 లక్షల భృతి ఇస్తా అన్నాడు. ఇవన్నీ అడగనీకే కదా వీళ్ళు వెళ్ళేది. ప్రశ్నించడానికి గొంతు నొక్కితే మేము ఇలా ఎట్టి పరిస్థితుల్లో ఊకునే లేదు. మా విద్యార్థి విభాగంకు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా మేము ఖచ్చితంగా సపోర్ట్ ఉండి వారికి మేము చేదోడువాదిగా ఉండి వారి పోరాటానికి మేము కూడా కృషి చేస్తామని మేము బీఆర్ఎస్ పార్టీ సిద్దిపేట పట్టణ తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ అక్రమ అరెస్టును ఖండిస్తూ ఉన్నాం. ఈ అక్రమ అరెస్టు ఎన్ని రోజులు చేస్తారు? మేము ఈ అరెస్టులన్నీ చూసినాయే మా బీఆర్ఎస్ పార్టీకి. ఎందుకంటే ఈ పోలీస్ స్టేషన్లే వాళ్ళు అరెస్ట్ చేస్తే మమ్మల్ని కాపాడేంత శక్తి కూడా ఈ పోలీసు వాళ్ళకి లేదు. ఖచ్చితంగా అక్రమ అరెస్టును మేము బీఆర్ఎస్ పార్టీ సిద్దిపేట తరఫున ఖండిస్తూ ఉన్నాం.